Welcome to aakeru news. Bhavithasri chit funds దగ్గర పదిహేను రోజుల నుండి బాధితులు అయితే ధర్నా చేస్తున్నారు. అది ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ బాధ ఏందో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మాది జమ్మికుంటనండి. నేను మహిబాద్ బ్రాంచ్లో వచ్చేసి ఐదు లక్షలు చిట్టి వేసామండి. మా నేను వేసుడుతో నేను వేసేది కాకుండా మా తమ్మునితోటి కూడా ఐదు లక్షల చిట్టి, పది లక్షల చిట్టి కూడా రెండు వేయించడం జరిగిందండి. రెండు యాభై నెలలు కంప్లీట్ రెండు వేల ఇరవై రెండులోనే అయిపోయినాయండి. ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోతుందండి. మేము గత పదిహేను రోజుల నుండి మా యొక్క చిట్టి అమౌంటుల కొరకే, మేము కట్టిన అమౌంటుల కొరకు రెండు సంవత్సరాలు ఇయ్యనటువంటి అమౌంటుల కొరకు మేము గత పదిహేను రోజులుగా ఇక్కడ భవితశ్రీ చిట్ ఫండ్ ఎండి అయినటువంటి తాటిపల్లి శ్రీనివాసరావు గారు శ్రీనివాస్ వాళ్ళ ఇంటి ముందట మేము నిరసన వ్యక్తం చేస్తున్నామండి. సంస్థకు చైర్మన్ అయినటువంటి మాజీ వరంగల్ మాజీ మేయర్ గుండా ప్రకాశ్రావు వారి ఇంటి కాడి కూడా మేము ఒక తొమ్మిది రోజులు కూర్చున్నామండి. ఎటువంటి రెస్పాన్స్ లేదు. వాళ్ళు అక్కడ సీసీ కెమెరాలలో చూసుకొని వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళు ఎంజాయ్, వాళ్ళు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. మేము రోడ్డున పడే విధంగా కూర్చొని మా డబ్బుల కొరకు మేము వెయిట్ చేస్తున్నామండి. ఈ ఆటికి పదిహేను రోజులు అవుతుందండి. మేము అందరం కలిసి ఇక్కడ కూర్చున్న ఎనిమిది వ్యక్తులది మొత్తం యాభై ఐదు లక్షలు ఉంటాయండి మా చిట్టి వాల్యూ. టోటల్ అమౌంట్ అనేది మాకు ఏం ఇవ్వలేదండి. చిట్టీలు రెండు వేల పదిహేడులో వేసామండి. రెండు వేల ఇరవై రెండులో చిట్టి టెన్యూర్ కంప్లీట్ అయిపోయిందండి. మేము ఎందుకంటే యాభై నెలల లాస్ట్ వరకు ఎందుకు ఎత్తుకున్నామంటే ఫ్యూచర్ అవసరాల కొరకు కానీ, ఒక ఇల్లు కట్టుకునేందుకు కానీ, పిల్లల భవిష్యత్తు గురించి, చదువుల గురించి, హాస్పిటల్ ఖర్చుల గురించి అని మేము లాస్ట్కి ఎత్తుకోవడం జరిగింది. అదే మా పాలిట శాపం లెక్క అయిపోయిందండి. మాకు వచ్చేసి మేము కట్టినటువంటి అమౌంట్ యాభై నెలలు కట్టితే ఎంత అమౌంట్ వస్తాయో ఆ అమౌంట్ అండి. మళ్ళీ తర్వాత రెండు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నామండి. దానికి నష్టపరిహారం ఇప్పుడు జాబులు ఊడగొట్టుకొని కుటుంబ పోషణ ఆ భారంగా మిగిలిన మాకు ప్రభుత్వం తరపున, మీడియా తరపున, డిపార్ట్మెంట్ తరపున మాకు అవన్నీ ఇప్పించి మాకు న్యాయం చేయగలరని మా కుటుంబం వరకు మేము కోరుతున్నామండి.
నెలకు ఎంతెంత చిట్టి కట్టారు, ఎంత ఎన్ని చిట్టీలు కట్టారు, ఎంతెంత కట్టారు? నెల?
ఐదు లక్షల చిట్టీకి వచ్చేసి డివిడెండ్ తోటి కలుపుకొని పదివేలు అండి. పదివేలు పది లక్షల చిట్టీకి డివిడెండ్ తోటి కలుపుకొని ఇరవై వేలు కట్టామండి. ఇట్లా యాభై నెలలు కట్టామండి. ఏమైనా మాట్లాడితే మీకు ల్యాండ్ ఇస్తాం, తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు. మాకెందుకు సార్ ల్యాండ్, మాకెందుకు? మాకు డబ్బులుంటే పిల్లగాళ్ళ భవిష్యత్తు కానీ మా భవిష్యత్తు కానీ మేము చూసుకునేటోళ్ళమండి. మేము బడా బాబులం కాదండి, ఓన్లీ కుట్టుకొని బతికే పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళమండి. పేదరికంలో నుంచి వచ్చిన వాళ్ళే లాస్ట్ వరకు చిట్టీలు ఎత్తుకుంటారండి. ఎత్తుకొని పోయేటోళ్ళు సరే ఎవరి అవసరానికి వాళ్ళు ఎత్తుకునేటోళ్ళు కూడా ఉంటారండి. మధ్యలో ఎత్తుకుంటే షూరిటీలు అవసరం అంటే మాకు షూరిటీలు ఒకరి దగ్గర అడగాలంటే మాకు మాకు ఇబ్బందికరం అని చెప్పి మేము లాస్ట్ వరకు వెయిట్ చేసాం.